హరి ఓం. సత్యనిష్ఠుడు శిష్యులను చూసి, నాయనారా, అమ్మ తేజస్విని ఒక శాంతి మంత్రం చెప్పమ్మా అని అడిగాడు. అప్పుడు ఆమె వేద మంత్రాలను ఒక మంత్రం ఇలా చెప్తుంది. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి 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 అని చెప్పింది తేజస్విని. అమ్మ దాని భావం కూడా చెప్పు, అందరూ వింటారు. కానీ ఇది భగవంతుణ్ణి, సృష్టికర్తను, పరమేశ్వరుని ప్రార్థించడం ఏమని అంటే, ఒక గురువు దగ్గర విద్య నేర్చుకుంటున్నాం, శిష్యులమైన మేము ఉన్నాం. గురువుల యొక్క శిష్యుల యొక్క అనుబంధాన్ని తెలిపేటటువంటిది ఈ యొక్క మంత్రం, వేద మంత్రం. గురువుకి సహనం ఉండాలి, శిష్యులకు కూడా సహనం ఉండాలి. అంటే నేర్చుకునే ఆతృత ఉండాలి, వారికి ఆ యొక్క శ్రద్ధ ఉండాలి. శ్రద్ధ ఉన్నప్పుడు గురువు నుంచి జ్ఞానం అనంతంగా ప్రవహిస్తూ ఉంటుంది. శ్రద్ధాశక్తి లేకుండా గమ్మున కూర్చుంటే గురువు కూడా అది చెప్పాలనేటువంటి ఆలోచన కూడా రాదు. ఇంకా మీరందరూ కూడా వింటున్నారు. వింటున్నప్పుడు ఇది ఏం చెబుతున్నారా వినాలా అనేటువంటి ఆలోచన ఉండాలి. కానీ మరి మీ యొక్క మనస్సు వేరే వేరే ఆలోచనలకు వెళితే ఏ కుటుంబం మీద అవన్నీ పోతూ ఉంటాయి. కానీ శ్రద్ధ ఇక్కడ పెట్టాలి. మనసు ఎక్కడో, మనిషి ఇక్కడ. అంటే అది మనసు మనసు విహరిస్తూ పోతూ ఉంటుంది. కాలక్షేపానికి వచ్చి కూర్చోవడం లాంటిది అన్నమాట. అలా కాదు. కనుక ఇది కాలక్షేపం కాదు. జ్ఞానం బోధించేటప్పుడు ఆయనకు చూపెట్టాలి, శ్రద్ధ వినయం కూడా ఉండాలి. వినయము, విధేయత, శ్రద్ధ, సంస్కారము ఇవన్నీ గురువుగారు మనకు నేర్పుతారు. నేర్పినప్పుడు మేము వాటి నుండి మేము కూడా నేర్చుకుంటాము. మా ఇద్దరి మధ్య అనుబంధం చాలా ఉన్నతంగా ఉండాలి. భోంచేసేటప్పుడు కానీ, అదేవిధంగా జ్ఞానం నేర్చుకునేటప్పుడు కానీ గురువుకి శిష్యులకి మధ్య అనుబంధం చెడిపోకుండా ఉండాలి. కాబట్టి మా ఇద్దరి మధ్య సంబంధం ధైర్యంతోనూ ధైర్యంతోనూ ప్రశాంతతోనూ మాలో ఉన్నతమైన తేజస్సు పెంచడానికి గురువు ఆ మాట చెప్పాలి. మాకు జ్ఞానం మాకు బోధిస్తే ఉన్నతమైన తేజస్సు మాలో పెరుగుతుంది.
కనుక గురువుని మేము నమ్ముతున్నాము, గురువు కూడా మమ్మల్ని నమ్మి చెప్తున్నారు. నమ్మి చెప్తున్నప్పుడు గురుద్రోహం చేయకూడదు. అదేవిధంగా శిష్యులకు ఎక్కడో కొన్ని దాచిపెట్టుకొని చెప్తే వీరు ఎక్కడ గొప్పవారు అయిపోతారని అనేటువంటి ఆలోచన గురువు గారికి కూడా ఉండదు. గురువులు ఎలా ఉండాలి అంటే తమకు తెలిసిన సమస్తాన్నే చెప్పాలి. నాకేం లాభం ఉంది వీళ్ళు చెప్తే అని గురువు అనుకోకూడదు. గురువుని మనం తెలుసుకున్నాక గురువుకి మూడు నామాలు పెట్టాలని శిష్యులు కూడా ఉండకూడదు. అది ఒక సామెత. కనుక గురు శిష్యుల మధ్య ఉండాల్సిన సంబంధాన్ని ఇది తెలుస్తుంది. శిష్యులంటే ఎవరు? అందుకే నేర్చుకునేవారు కాదు. గురువు ఎవరైతే, ఏ గురువు అయితే, ఏ గొప్ప వ్యక్తి అయితే, కారులైతే ఏమి, జ్ఞానులైతే ఏమి, పండితులైతే ఏమి, యోగులైతే ఏమి, ఎవరైనా సంపూర్ణంగా నాకు జ్ఞా జ్ఞానం గ్రహించిన వారు, కొంత జ్ఞానం గ్రహించిన వారు కూడా శిష్యులకు చెప్పవచ్చు. ఎందుకు వారు తెలుసుకున్నది పది మందికి చెప్తేనే దానివల్ల ప్రయోజనం. తెలిసిన తలలో పెట్టుకుంటే ఈ శరీరంతో పాటు తలలో ఉండక వెళ్ళిపోతుంది, మళ్ళీ బయటికి రాదు. కనుక గురువులు ఉన్నప్పుడు, మంచిని బోధించే వాళ్ళు ఉన్నప్పుడు అందరూ వినండి. మంచి మంచి ప్రవచనకారులు ఉన్నారు, వారు చెప్పేది వినండి, కొద్దిగా శ్రద్ధ పెట్టి వినండి. వింటే అందులో జ్ఞానం మనకు తెలుస్తుంది. జ్ఞానసూత్రం బోధపడిందంటే మనం కూడా గొప్ప జీవితాన్ని పొందవచ్చు, ఉన్నతమైనటువంటి జ్ఞానాన్ని పెంచుకోవచ్చు. సమాజంలో, సంఘంలో మనకు ఉన్నతమైన గౌరవం కూడా లభిస్తుంది. చేయరాని పనులు చేసుకుంటూ పోతే గౌరవం కాదు కదా, మనల్ని ఆ ఊరే వెలేస్తుంది. పూర్వకాలం అలా జరిగేది. ఎవరైనా చేయకూడని పనులు చేస్తుంటే గ్రామ బహిష్కరణ, రాజ్య బహిష్కరణ, ఇలా బహిష్కరణ ఉండేవి. ఏమి బహిష్కరించబడితే ఏమవుతారు వాళ్ళు? ఎక్కడ ఏం దొరకదు, తినడానికి ఎవరు ఏం తిండి పెట్టరు, అడుక్కున్నా కూడా ఈరు, ఏ అలమటిస్తూ బతకాలి, ఇది అన్నమాట. కనుక ఈ కాలం అంటే లేదు, మనకు స్వేచ్ఛ స్వాతంత్రం అంతా ఇచ్చారు. మానవ హక్కులు కూడా మనకు ఉంది, రాజ్యాంగం చట్టబద్ధంగా ఉంది, ఉన్నతమైన న్యాయస్థానాలు సరైనటువంటి న్యాయం చెబుతూ ఉన్నారు. అన్యాయం జరిగితే న్యాయస్థానాలు రక్షించడానికి, మనం రక్షించడానికి న్యాయస్థానాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా జ్ఞాన సంపద. ఈ జ్ఞాన సంపదను మా గురువు గారు చెప్తుంటే మేము వినాలి, నేర్చుకోవాలి అనే శ్రద్ధ మాలో ఉండాలి అని తెలిపేటటువంటి ఒక అద్భుతమైన వేదమంత్రం ఇది అని చెప్పింది తెలియజేస్తుంది. అప్పుడు వాళ్ళందరూ కూడా చక్కగా విని అందరూ చాలా సంతృప్తిగా ప్రశాంతంగా అక్కడ నుంచి గురువు గారి దగ్గర సెలవు తీసుకొని వాళ్ళు వెళ్ళిపోయారు. మనం కూడా సెలవు తీసుకొని కాసింత విశ్రాంతి తీసుకొని ఇప్పుడు భగవంతుడిని ప్రార్థిస్తాం. ఓం అజ్ఞానినా మయా దోషాన శేషాన్వితాం హరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైలశిఖామణి. ఈశానాం జగతోస్య వెంకటపతే విష్ణుం పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం సంవర్ధినీం పద్మాలంకృతపాణిపల్లవయుగాసనం పద్మాసనప్రియం వాత్సల్యాదిగుణోజ్వలాం వందే జగన్మాతరం వందే జగన్మాతరం. నమో నమో.